చట్టబద్ధమైన మద్దతు ధరలు కాపాడాలి. దేశ వ్యవసాయ రంగాన్ని కాపాడాలి. వ్యవసాయ రంగాన్ని రక్షించాలి. రైతాంగాన్ని రక్షించాలి. రైతాంగాన్ని రక్షించాలి. రైతాంగాన్ని. రైతాంగంపై జరుగుతున్న దమనకాండను, వ్యవసాయ ఉత్పత్తులకు చట్టబద్ధమైన మద్దతు ధరలు, వ్యవసాయ ఉత్పత్తులకు చట్టబద్ధమైన మద్దతు ధరలు, వ్యవసాయ ఉత్పత్తులకు చట్టబద్ధమైన మద్దతు ధరలు. ఢిల్లీలో నరేంద్ర మోడీ రైతులపై జరుపుతున్న దమనకాండ, రైతులపై నరేంద్ర మోడీ ప్రభుత్వం జరుపుతున్న దమనకాండ, రైతులపై నరేంద్ర మోడీ ప్రభుత్వం జరుపుతున్న దమనకాండను.
ఢిల్లీలో రైతాంగ హననం జరుగుతూ ఉంది. గతంలో 378 రోజుల పాటు ఢిల్లీ పరిసరాలలో రైతులు ఆందోళన చేస్తే జాతికి క్షమాపణ చెప్పినటువంటి మోడీ తను ఏదైతే వాగ్దానాన్ని ఇచ్చాడో తన ఇచ్చిన వాగ్దానాలను అమలు చేయమని మళ్ళీ ఇప్పుడు రైతులు అడుగుతూ ఉంటే నేను చేసేది లేదు అని మోడీ మొండికేశాడు. మళ్ళీ రైతులు ఉద్యమంలోకి వస్తే వారి మీద వాటర్ క్యాన్లు, పెల్లెట్ బాంబులతోటి నలుగురు రైతులకు కళ్ళు పోయినాయి. చాలా మందికి శరీరాల్లో ఆ తూటాలతో గాయాలైనవి. ఈ పెల్లెట్ బాంబులు అనేవి గతంలో కేవలం కాశ్మీర్లో ఉగ్రవాదుల మీద మాత్రమే పేల్చేవాళ్ళు. కానీ మోడీ గారు ఈ పెల్లెట్ బాంబుల్ని రైతాంగం మీద ప్రయోగిస్తూ ఉన్నాడు. ఈ దుర్మార్గాన్ని ఖండిస్తూ మోడీ వెంటనే రైతులతో చర్చలు జరపాలని, కొత్త వాగ్దానాలు ఏమీ అని అడగటం లేదు, తను చేసిన వాగ్దానాన్ని అమలు జరపని చెప్పేసి అడిగేటటువంటి విధానాన్ని రైతుల కోరికలు నెరవేరాలని, మోడీ దిగి రావాలని, మోడీ అంగీకరించాలని, అంగీకరించిన దాన్ని అమలు చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.
ఢిల్లీలో రైతాంగం గతంలో చేసిన వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో మోడీ వాటిని అమలు చేయాలని చెప్పి ఢిల్లీకి శాంతియుతంగా ప్రదర్శన చేస్తుంటే వాళ్ళ మీద విపరీతమైన దాడి చేయటము, అట్లాగే శత్రు దేశాలతో యుద్ధం జరిగేటప్పుడు ఎట్లయితే ట్యాంకులు మోహరించడము, లేదా సీలాలు కొట్టడము, లేకపోతే రకరకాల ఏ రకంగా అయితే మా శత్రు సైన్యాల మీద మనం ప్రయోగం చేస్తూ ఆ రకమైన ప్రయోగాలు అని రైతాంగం మీద ఇవాళ కేంద్రంలో ఉన్న మోడీ ప్రభుత్వం చేస్తున్నది అత్యంత దుర్మార్గం. ఈ ప్రభుత్వం రైతాంగ వ్యతిరేక ప్రభుత్వం తప్ప రైతులకు అనుకూలమైన ప్రభుత్వం కాదు.
ఏదైతే ఉందో కనీస మద్దతు ధర దాన్ని అమలు చేస్తా అని చెప్పి వాగ్దానం చేసి ఆయన అమలు చేయకుండా మోడీ ఉన్నాడు, నేను నీతివంతుణ్ణి, నేను నిజాయితీపరుణ్ణి అని చెప్పుకుంటున్న మోడీ మరి ప్రజలకు మనం రైతులకు చేసిన వాగ్దానం ఎందుకు అమలు చేయట్లేదో కూడా మరి చెప్పాల్సిన అవసరం ఈ మోడీ మీద ఉందని చెప్పి సందర్భం తెలియజేస్తున్నాం. ఈ ప్రభుత్వం రైతాంగానికి వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నది కాబట్టి ఈ ప్రభుత్వం ఖచ్చితంగా గద్దె దిగిపోవాల్సిన అవసరం ఉంది. ఈ ప్రభుత్వం ఇట్లే కొనసాగితే రానున్న కాలంలో అనేక సమస్యలు ముందుకు వస్తాయని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఫిబ్రవరి 13, 14 తేదీల్లో ఢిల్లీలో లక్షలాది మంది రైతులు నిరసన తెలియజేసేదానికోసం బయలుదేరినటువంటి రైతుల్ని హర్యానా, పంజాబ్ సరిహద్దుల్లోనే నిర్వహించి అనేక రకాలుగా క్రూరమైనటువంటి దాడులు రైతాంగం మీద నరేంద్ర మోడీ ప్రభుత్వం నిర్వహిస్తూ ఉంది. నరేంద్ర మోడీ ప్రభుత్వం దపదపాలుగా చర్చలు జరుపుతున్నామని చెప్తున్నారు. చర్చల్లో వాళ్ళు ప్రతిపాదించేది ఈ దేశంలో 100 రకాల పంటలు పండుతా ఉన్నాయి. ఇప్పటికి 23 పంటలకు మద్దతు ధరలు ప్రభుత్వం నిర్ణయిస్తుంది. అలా కాకుండా కేవలం 3 పంటలకే మద్దతు ధరలు, అది 5 సంవత్సరాల కాల పరిమితితో చట్టం తీసుకొస్తాం, 5 సంవత్సరాల తర్వాత ఆ చట్టం చెల్లదని చెప్పి కూడా ప్రతిపాదిస్తూ రైతులను మోసం చేసేదానికోసం ప్రయత్నం చేస్తుంది. ఆ విధంగా కాకుండా ఈ దేశంలో పండే అన్ని రకాల పంటలకి చట్టబద్ధమైనటువంటి మద్దతు ధరలు నిర్ణయించి ప్రభుత్వం కొనుగోలు చేసే ప్రక్రియ చేపట్టాలని చెప్పి రైతుల తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా నరేంద్ర మోడీ ప్రభుత్వం చర్చించి శాంతియుతంగా పరిష్కారం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. అలా కాకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఈ దేశంలో రైతాంగం గతంలో ఏదైతే 2000 సంవత్సరం కరోనా కాలంలో తీవ్రమైనటువంటి రైతాంగ పోరాటం ఢిల్లీ వేదికగా జరిగిందో ఆ పోరాటానికి దేశవ్యాప్తంగా రైతులు సన్నద్ధం అవుతున్నారని చెప్పి హెచ్చరిస్తూ ప్రభుత్వం ముగింపు పలకాలని చెప్పి శాంతియుతంగా పరిష్కారం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.